నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో మనం ఏమైతే 6 వాగ్దానాలు ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకుంటూ అన్నా క్యాంటీన్లు కానీ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3000 నుండి 4000 కానీ, అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా అంతమంది బిడ్డలకు కూడా తల్లి, గతంలో ఒక కుటుంబంలో ఒక బిడ్డకే ఇచ్చేవాడు. అలాంటిది ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈరోజు మన ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15వ తారీఖు ఏమైతే గతంలో చెప్పాడో మహిళలకు అందరికీ కూడా ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఫ్రీగా వెళ్లే విధంగా ఏర్పాటు చేసినటువంటి మన ముఖ్యమంత్రి అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, రైతులకి ప్రతి రైతుకి కూడా మనం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఒక విడత 7,000 రూపాయలు పడింది, ఇంకా 2 విడతలు కూడా అవి కూడా తొందరలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్టడం జరిగింది. అంటే మీ భూముల మీద కూడా ఆయన లోన్లు తెచ్చుకునే విధంగా ఏర్పాటు చేసే విధంగా ఆలోచన చేస్తే వెంటనే మన ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ కూడా గుంతలు లేనటువంటి రోడ్లు వేయాలనే కాన్సెప్ట్తో ఇన్ని కష్టాలు ఉన్నా కానీ ఈరోజు అది కూడా చేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, బీసీ సంక్షేమం, అదేవిధంగా మహిళలకు కూడా డ్వాక్రా మహిళలకు 28,000 కోట్లు బ్యాంకు లింకేజీలు, అదేవిధంగా మైనార్టీ మహిళలకు గణనీయంగా తగ్గిన దాడులు. గతంలో గంజాయి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గంజాయిని కూడా ఎంకరేజ్ చేశాడు. పిల్లలు చదువుకోకుండా ఆ గంజాయి తీసుకొని ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉండేది. ఈరోజు దాన్ని కూడా కంట్రోల్ చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.